స్వాగతం. ఈరోజు మనమొక ఆ, చాలా పాత, అంటే వేల సంవత్సరాల క్రితం నాటి ఒక ముఖ్యమైన భాగాన్ని చూస్తున్నాం.
అవును.
పాత నిబంధనలోని ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయం.
అవును, ఇది మోషే ఇస్రాయేలీయులతో మాట్లాడుతున్న సందర్భం. వాళ్ళు అంటే ఐగుప్తు బానిసత్వం నుండి బయటపడి నలభై ఏళ్లు అరణ్యంలో గడిపారు.
నలభై ఏళ్ల.
ఉమ్, ఆ తర్వాత ఇప్పుడు వాగ్దాన దేశం సరిహద్దుల్లో ఉన్నారు. ఆ సుదీర్ఘమైన కష్టం ముగిసి ఒక కొత్త జీవితం మొదలవ్వబోతోందన్నమాట.
సరిగ్గా ఆ టైంలో ఈ అధ్యాయం కొన్ని చాలా కీలకమైన విషయాల్ని గుర్తుచేస్తుంది. అంటే దేవుని ఆజ్ఞలు పాటించడం, కష్టాల్లో ఆయన ఎలా పోషించాడో గుర్తుంచుకోవడం, ఇక రాబోయే మంచి రోజుల్లో ఆ సౌభాగ్యంలో ఎలా నడుచుకోవాలి అనేది కూడా.
ఉమ్,
ముఖ్యంగా జ్ఞాపకం ఉంచుకోవడం, మర్చిపోవడం, ఈ రెండూ చాలా ప్రధానంగా కనిపిస్తున్నాయి ఇక్కడ.
నిజమే. ఈ మాటలు చూడండి, కేవలం ఆనాటి వాళ్లకే కాదు, ఎప్పటికైనా అంటే మనందరి అనుభవానికి సంబంధించినవే. కష్టాల తర్వాత విజయం వస్తుంది కదా.
అవును.
ఆ విజయాన్ని ఎలా తీసుకోవాలి? ఆ విజయమే మనల్ని మార్చే ప్రమాదం కూడా ఉంది. దాని గురించే ఇది మాట్లాడుతుంది.
సరే, మరి వీటిని కొంచెం వివరంగా చూద్దాం. ఆ మొదటి వచనంలోనే ఒక పిలుపు, ఒక వాగ్దానం లాంటిదుంది.
అవును, ఉంది.
మీరు బ్రతికి అభివృద్ధి నొంది దేశమునకు పోయి దాని స్వాధీనపరుచుకొనున్నట్లు నేను నీకాజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను. చాలా సూటిగా ఉంది కదా. మాట వింటే జీవం, అభివృద్ధి ఆ దేశం మీదే అంటున్నాడు.
అవును, అది పైకి కనిపించేది. కాని ఇక్కడ విషయం కేవలం ఈ భౌతిక లాభాల గురించే కాదు. దాని తర్వాత వచనాలు, ముఖ్యంగా రెండో వచనం చూడండి.
హ్మ్.
ఆ నలభై ఏళ్ల అరణ్య ప్రయాణం వెనుక అసలు ఉద్దేశమేంటో చెబుతోంది. నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అడుచు నిమిత్తమును యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకము చేసుకొనుము.
అంటే అదంతా ఒక పరీక్ష అన్నమాట.
ఒక పెద్ద పరీక్ష. ఆ కష్టాలన్నీ వాళ్ళని టెస్ట్ చేయడానికి.
ఆ పరీక్ష ఉద్దేశ్యం అంటే వాళ్ల ఓర్పును చూడటమా, లేక నిన్ను అణుచు నిమిత్తమును అన్నారు కదా, ఆ మాట కొంచెం.
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ అణచడం అంటే ఏదో అవమానించడం కాదు, గర్వాన్ని తగ్గించడం. అంటే మన బలం మీద కాదు, దేవుని మీద ఆధారపడాలి అని నేర్పించడం.
ఓ, అలాగా.
చూడండి, అరణ్యంలో వాళ్ల శక్తి ఏం పనిచేస్తుంది చెప్పండి? ఏమీ లేదు. అంతా దేవుడి దయ మీద ఆధారపడాలి. అప్పుడే కదా వాళ్ల మనసులో నిజంగా ఏముందో బయటపడేది. నమ్మకమా లేక అపనమ్మకమా? ఇదొక రకంగా వాళ్ల విశ్వాసాన్ని ఆ శుద్ధి చేయడం లాంటిది.
అంటే ఆ కష్టాలు దేవునికి దగ్గర చేయడానికేనా?
ఖచ్చితంగా. మూడో వచనం అదే చెప్తోంది.
ఆహారము వల్లనేగాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి మన్నాతో నిన్ను పోషించెను.
మన్నా.
అవును, ముందు ఆకలి కలుగజేసి తర్వాత వాళ్లకిగాని వాళ్ల ముందు తరాలకిగాని తెలియని ఒక కొత్త ఆహారం మన్నా ఇచ్చి పోషించాడు.
ఆ మన్నా గురించి విన్నాను. అదేదో రోజూ ఉదయాన్నే దొరికేదట, మరుసటి రోజుకు దాచుకోకూడదట.
అవును అవును అది కేవలం భౌతిక పోషణ కాదు, రోజువారీ నమ్మకం, క్రమశిక్షణ అది కూడా నేర్పుతోంది.
అంటే భోజనం ముఖ్యం కాదని కాదు.
కాదు కాదు, అది అవసరమే. కాని దానికన్నా ముఖ్యం దేవుని మాట మీద ఆధారపడటం, ఆయన నడిపింపు మీద బ్రతకడం. అదే ఆ నలభై ఏళ్ల అనుభవం నేర్పిన పాఠం. ఆయన సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురు. ఇదే అసలు విషయం. మన అవసరాలు మన శక్తి వల్ల కాదు, దేవుడి ఏర్పాటు వల్లే తీరుతున్నాయని వాళ్ళు తెలుసుకోవాలి.
ఈ నలభై ఏళ్లలో దేవుడు వాళ్లని ఎంత శ్రద్ధగా చూసుకున్నాడో చెప్పడానికి ఇంకో ఉదాహరణ ఉంది కదా, నాలుగో వచనంలో. నీవు వేసికొనిన బట్టలు పాతగిలలేదు, నీ కాళ్ళు వాయలేదు. ఇది నమ్మడం కొంచెం కష్టమే కదా, నలభై ఏళ్లు అవే బట్టలు, కాళ్లకేమీ కాకుండా అంత దూరం నడవడం.
అవును, ఇది నిజంగా అసాధారణమైన వాక్యమే. ఇది అక్షరాలా జరిగిందా లేక కొంచెం అతిశయోక్తుందా అన్నది పక్కన పెడితే, దాని వెనుకున్న సందేశం మాత్రం చాలా స్పష్టం. అంత కష్టకాలంలో కూడా దేవుడు వాళ్ళని ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడు. వాళ్ల కనీస అవసరాలు కూడా అద్భుతంగా తీరాయి. ఆయనే కనిపెట్టుకునున్నాడని చెప్పడానికి ఇదొక గుర్తు.
మరిన్ని అనుభవాలెందుకు? ఐదో వచనంలో ఒక పోలిక వస్తుంది. ఒకడు తన కుమారుణ్ణి ఎట్లు శిక్షించెనో అట్లే యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకుని. మళ్ళీ ఆ శిక్ష అనే పదం, దీని ఎలా అర్థం చేసుకోవాలి? శిక్షించడమా?
ఇక్కడ శిక్ష అంటే ఆ, దండించడమనే దానికంటే శిక్షణివ్వడం, క్రమశిక్షణలో పెట్టడం, సరైన దారి చూపించడం అని తీసుకోవచ్చు.
ఓ
ఒక తండ్రి పిల్లల్ని ప్రేమతో వాళ్ల మంచి కోరి సరిదిద్దుతాడు కదా, అలాగే దేవుడు కూడా వాళ్ళని భవిష్యత్తు కోసం సిద్ధం చేయడానికి, సరైన మార్గంలో నడిపించడానికి ఈ అనుభవాల ద్వారా ట్రైనింగ్ ఇస్తున్నాడని గ్రహించాలి.
అవును.
ఇది నాశనం చేయడానికి కాదు, వాళ్ళని తీర్చిదిద్దడానికన్నమాట.
అంటే ఈ అరణ్య ప్రయాణమంతా ఒక ట్రైనింగ్ పీరియడ్ లాంటిదా?
అవును, ఒక రకంగా అంతే. దీని తర్వాత ఇక వాగ్దాన దేశం ఎంత గొప్పగా ఉంటుందో వర్ణనొస్తుంది. ఏడు ఎనిమిది వచనాలు. నీటి వనరులు, సారవంతమైన భూమి, రకరకాల పండ్లు, ధాన్యం. అబ్బో!
నిజంగా సమృద్ధిగల ప్రదేశంలాగే ఉంది.
అవును, ఆ వర్ణన వింటుంటేనే కష్టాల తర్వాత రాబోయే ఆశీర్వాదం కళ్ళక్కడుతుంది.
తొమ్మిదో వచనంలో కరవు అనుకొనకుండా నీవు ఆహారము తినుదేశము, అందులో నీకు ఏ లోపముండదు అని కూడా ఉంది.
ఆహా!
అంతేకాదు, ఇనుము, రాగిలాంటి ఖనిజాలు కూడా దొరుకుతాయట. అంటే పూర్తి భౌతిక సమృద్ధి అన్నమాట.
మరి ఇంత మంచి దేశం వచ్చాక వాళ్ళు ఎలా ఉండాలి?
పదవచనం చెప్తోంది, నీవు తిని తృప్తి పొంది ఆయనను స్తుతింపవలెను అని. అంటే కృతజ్ఞత చూపించాలా?
ఖచ్చితంగా కృతజ్ఞత చాలా ముఖ్యం. అయితే ఇక్కడే అసలు మెలిక మొదలవుతోంది.
మెలిక?
అవును, మనిషి స్వభావం విచిత్రం కదా. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు గుర్తొస్తాడు. కాని అన్నీ బావున్నప్పుడు అంతా మనగొప్పే అనుకుంటాం, దేవుణ్ణి మర్చిపోతాం. పదకొండో వచనం నుండి ఇదే హెచ్చరిక. బంగారం, వెండి అన్నీ పెరిగాక పన్నెండు పదమూడు వచనాలు వాళ్ల మనసు గర్వంతో నిండిపోతుందని పద్నాలుగో వచనం హెచ్చరిస్తుంది. నీ మనసు మధించి అనే మాట చాలా స్ట్రైకింగ్గా ఉంది.
ఈ మర్చిపోవడం అంటే ఏదో జ్ఞాపకం లేకపోవడం కాదు, అది కృతజ్ఞత, గర్వం పెరగడం, ఇదంతా మనవల్లే అయ్యిందని అనుకోవడం. పద్నాలుగో వచనంలో చూడండి, ఎవరిని మర్చిపోతారని చెప్తున్నాడు. దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరిచెదవేమో.
అంటే వాళ్ల చరిత్రనే, వాళ్ల విడుదలనే మర్చిపోయే ప్రమాదం ఉందన్నమాట.
అంతే. అందుకే గతాన్ని గుర్తుంచుకోవడం ఎంత ముఖ్యమో మళ్లీ చెబుతున్నాడు. పదిహేనవ వచనం ఆ భయంకరమైన అరణ్యాన్ని గుర్తుచేస్తుంది. పాములు, తేళ్లు ఉన్న ఆ ఎడారి, నీళ్లు లేని చోటు.
హ్మ్.
అక్కడ దేవుడు ఎలా నడిపించాడో, బండ నుండి నీళ్లు ఎలా ఇచ్చాడో గుర్తుంచుకోమంటున్నాడు. ఆ జ్ఞాపకాలే వాళ్ళని వినయంగా ఉంచుతాయా?
అవును, ఆ జ్ఞాపకాలు రెండు పనులు చేస్తాయి. ఒకటి, దేవుడి శక్తి, ఆయన చేసిన మేలు గుర్తుచేస్తాయి. రెండు, మన బలహీనత, ఆయన మీద ఆధారపడాల్సిన అవసరం గుర్తుచేస్తాయి. అన్నీ బాగున్నప్పుడు ఇదంతా నా గొప్పతనం, నా కష్టం అనుకుంటాం.
సహజం.
కాని ఆ గతం గుర్తుంటే, లేదు, ఇది దేవుడి దయ, ఆయన కాపాడాడు అనే వినయం వస్తుంది.
సరిగ్గా చెప్పారు.
పదహారవ వచనంలో మళ్ళీ అరణ్యం, మన్నా గురించి వస్తుంది. అయితే ఇక్కడొక ముఖ్యమైన మాట ఉంది. తుదకు నీకు మేలు చెయ్యవలనని నిన్ను అణుచుటకును శోధించుటకును. అంటే ఆ కష్టాలన్నీ చివరికి వాళ్ళ మంచికేనా? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. కష్టం కూడా మంచికేనా?
ఈ వాక్యం ప్రకారమైతే అవును. ఆ శోధన, ఆ అణిచివేత ఇవన్నీ వాళ్ళని శుద్ధి చేయడానికి, గర్వాన్ని తీసేయడానికి, దేవుని మీద ఆధారపడటం నేర్పడానికి. అప్పుడే కదా భవిష్యత్తులో వచ్చే ఆశీర్వాదాలను సరిగ్గా వాడుకోగలరు.
అంటే ఆ ట్రైనింగ్ లేకపోతే?
లేకపోతే ఆ సంపద రాగానే దేవుణ్ణి మర్చిపోయి గర్వంతో నాశనమయ్యేవారేమో. కాబట్టి ఆ కష్టం దీర్ఘకాలంలో వాళ్ల మంచికే జరిగింది.
అయితే వెంటనే పదిహేడో వచనంలో మళ్లీ హెచ్చరిక. అయితే మీరు మా సామర్థ్యము, మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగచేసెనని అనుకుందురేమో. ఇది ఇది చాలా సహజమైన ఆలోచన కదా. ఏదైనా సాధిస్తే మన కష్టం, మన తెలివి అనుకుంటాం.
సహజమే, కాని అక్కడే సమస్య మొదలవుతుంది. దీనికి పరిష్కారం పద్దెనిమిదో వచనంలో ఉంది. నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. ఎందుకు? ఏలయనగా మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే.
ఆ సామర్థ్యాన్ని ఇచ్చిందే ఆయన.
అవును, చూడండి, ఆ భాగ్యాన్ని సంపాదించే శక్తిని, తెలివిని, అవకాశాన్ని ఇచ్చిందే దేవుడని గుర్తుంచుకోవాలి. అది మన గొప్పతనం కాదు, ఆయన ఇచ్చిన వరం.
అంటే విజయాన్ని ఎంజాయ్ చేయొద్దని కాదు, కాని ఆ విజయం ఎలా వచ్చిందో మర్చిపోకూడదు. దేవుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడంలో ఇది ఒక భాగమని గుర్తించాలి.
సరిగ్గా అదే. విజయం దేవుడి బహుమతి. దాన్ని తీసుకోవాలి, ఆనందించాలి, కృతజ్ఞతతో ఉండాలి. కాని అది మనల్ని గర్విష్ఠులిగా, దేవుణ్ణి మర్చిన వాళ్ళగా మార్చకూడదు. ఎందుకంటే అలా మర్చిపోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. చివరి వచనాలు అదే చెబుతున్నాయి.
అవును, ముగింపు చాలా సీరియస్గా ఉంది. పంతొమ్మిదో వచనంలో ఒక స్ట్రాంగ్ వార్నింగ్, ఒక సాక్ష్యంలాగా కూడా ఉంది. నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన యెహోవాను మరచి ఇతర దేవతలననుసరించి పూజించి నమస్కరించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోదురని నేడు మిమ్మును గూర్చి నేను సాక్ష్యము పలికియున్నాను. చాలా తీవ్రమైన హెచ్చరిక ఇది.
ఇక్కడ మర్చిపోవడం అంటే ఊరికే గుర్తులేకపోవడం కాదు. అది చివరికి ఇతర దేవతలను పూజించేదాకా తీసుకెళ్తుంది. అంటే దేవుడి స్థానంలో ఇంకేదో పెట్టేసుకోవడం. అది డబ్బు కావచ్చు, అధికారం కావచ్చు, ఏదైనా కావచ్చు.
విగ్రహాలు కావచ్చు.
ఏదైనా. దాని ఫలితం నిశ్చయముగా నశించిపోదురు. చాలా క్లియర్గా ఉంది.
లకన్నా ముందు నాశనమైన ఇతర జనాలలాగే వీళ్ళూ నాశనమవుతారట. మీ దేవుడైన యెహోవా మాట మీరు వినకపోయిన ఎడల మీరునూ వారివలెనే నశించెదరు. విధేయత, గుర్తుంచుకోవడం ఎంత ముఖ్యమో తెలుస్తోంది.
అవును, ఈ చివరి వచనాలు మొదటి వచనంతో ఒక సర్కిల్ పూర్తి చేసినట్టు ఉంది. మొదట మాట వింటే జీవమన్నారు. చివర్లో మాట వినకపోతే, మర్చిపోతే నాశనమంటున్నారు. మొత్తం అధ్యాయం ఈ రెండు విషయాల మధ్య నడుస్తుంది.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన వాటి నుండి కొన్ని ముఖ్యమైన పాఠాలు తీసుకుందాం. ఒకటి, కష్టాలు ఊరికే రావు. అవి మనల్ని తీర్చిదిద్దడానికి, దేవుడిపై ఆధారపడటం నేర్పడానికే.
అవును.
రెండు, దేవుడి పోషణ అంటే కేవలం అన్నం, బట్టలే కాదు. ఆయన మాట, ఆయన దారి చూపించడం కూడా మన జీవానికి ఆధారం.
ఇక మూడోది, ఇది చాలా ముఖ్యం. సంపద, విజయం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అవి మనల్ని గర్వానికి, కృతజ్ఞతకు, చివరికి దేవుణ్ణి మర్చిపోయేలా చేయొచ్చు.
నాలుగవది, ఈ ప్రమాదం నుండి బయటపడాలంటే మార్గం గతాన్ని గుర్తుంచుకోవడం. ముఖ్యంగా దేవుడు చేసిన మేలు, ఆయనిచ్చిన విడుదల, మనకు ఆ సామర్థ్యాన్నిచ్చింది ఆయనే అని గుర్తుంచుకోవడం. కృతజ్ఞత, వినయం ఇవే కీలకం.
మర్చిపోవడమనేది ఏదో మెమరీ ల్యాప్స్ కాదు, అదొక నైతిక ఆధ్యాత్మిక వైఫల్యం అని ఈ భాగం గట్టిగా చెబుతోంది. అది చివరికి నాశనానికే దారితీస్తుంది.
నిజమే. ఈ మాటలు వేల సంవత్సరాల క్రితం అయినా ఇప్పటికీ మనల్ని ఆలోచింపజేస్తాయి కదా. విజయం వచ్చినప్పుడు లేదా కష్టాలు పోయి అంతా బాగున్నప్పుడు మన మూలాల్ని, మనకు సహాయం చేసిన వాళ్ళని, అసలు కారణాల్ని గుర్తుంచుకోవడం అది ఎప్పటికీ ఒక సవాలే.
అవును, ఈ పాత నిబంధన గ్రంథంలోని హెచ్చరికలు, ఈ ఉపదేశాలు ఈనాటికీ వర్తిస్తాయి. మనం పొందిన ఆశీర్వాదాలకు అసలు కారణం ఎవరో గుర్తించి కృతజ్ఞతతో ఎలా బ్రతకాలో నేర్పుతున్నాయి.
ఇది మన అందర్నీ ఒక ముఖ్యమైన ప్రశ్న అడగడానికి ప్రేరేపిస్తుంది. మన ఈ ఆధునిక జీవితాల్లో అంతా వేగంగా సాగిపోతున్న ఈ రోజుల్లో, ముఖ్యంగా అన్నీ బాగున్నప్పుడు, మనకు అనుకూలంగా ఉన్నప్పుడు, ఈ మర్చిపోకుండా ఉండటం, కృతజ్ఞతతో గుర్తుంచుకోవడం అనేదాన్ని నిజంగా ఎలా ఆచరణలో పెట్టగలం?
హ్మ్.
మనల్ని మనం మోసం చేసుకోకుండా మన విజయాల వెనుక ఉన్న నిజాలను, మనకు అందిన సహాయాన్ని ఎలా ఎప్పుడూ మనసులో ఉంచుకోగలం? ఇదొక ఆ, ఆలోచించాల్సిన విషయం కదా.